హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ లక్ష్మిని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనంటే మీ లక్ష్మిని. ఈరోజు ఓన్ వాయిస్ ఎందుకు వచ్చారనుకుంటున్నారా? మా ఊరు పొలాలండి ఇవన్నీ. చూస్తారా? మా ఊరి పొలాలు చూడండి, చూపిస్తాను. అవన్నీ మా ఊరి పొలాలు. చూడండి చూడండి చూడండి, అవన్నీ మా ఊరి పొలాలు మొత్తం. ఆ పొలాల్లో ఎలికలు, పందికొక్కులు, ఉడుములు అన్నీ ఉంటాయంట. అన్నీ ఉంటాయని ఆ దానిలో పట్టేవాళ్ళు చెప్పారులే నాకు. అడిగాను అవి అమ్ముతారా అని. అమ్ముతారంట. 15 రూపాయలేనంట. ఒక ఎలుక వచ్చి 15 రూపాయలంట. ఓ పందికొక్కు వచ్చి 10 రూపాయలంట. ఉడుము వచ్చి 100 రూపాయలంట. నేనైతే తీసుకుందాం అనుకుంటున్నా. ఏం చేసుకుంటా అనుకుంటున్నారా? 15 రూపాయలు నాటు బొమ్మడాయిల పులుసు పెట్టాను కదా, అట్లాగే ఇవన్నీ కలగలిపి ఒక పులుసు చేస్తానండి. ఒక పులుసు చేసి 10 రూపాయలకే అమ్ముతాను. అందరూ వచ్చేయండి, ఓకేనా? 10 రూపాయలే ఎలికి, పందికొక్కు, ఉడుము కలిసిన పులుసు 10 రూపాయలు మాత్రమే. ఎక్కడ అంటారా? అడ్రస్ నెక్స్ట్ వీడియోలో పెడతా, ఓకేనా? వచ్చేయండి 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 వచ్చేయండి. చూడండి మా ఊరు పొలాలన్నీ, అన్నీ మా ఊరు పొలాలు బాగున్నాయి కదా, పచ్చని పొలాలు అన్నీ. వరి కోతంతా కోసేశారు. మీరు పులుసు కోసం మాత్రం వచ్చేయండి. 10 రూపాయలు మాత్రమే. పందికొక్కు, ఉడుము, ఏలికి మూడు కలిసిన పులుసు 10 రూపాయలు మాత్రమే. ఏంటి ఊరి పేరు ఎక్కడనా, ఎక్కడ అడ్రస్ అడుగుతారా? మా ఊరి పేరు అడ్రస్ నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఓకేనా? బాయ్.